I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని వికలాంగుల చేత పెన్షన్ రూపాయలు ఆరు వేలు పెంచాలని మరియు వృద్ధులు వితంతువులు ఒంటరి మహిళలు మరియు నేత గీత బీడీ కార్మికులకు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వాలని నూతన పెన్షన్ మంజూరు చేయాలని సంగారెడ్డి కలెక్టర్ ముందు ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ జిల్లా కన్వీనర్ దేవరంపల్లి అశోక్ అధ్యక్షతను చలో కలెక్టరేట్ను ముట్టడించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విహెచ్పిఎస్ మరియు ఎమ్మార్పీఎస్ మరియు విపిహెచ్పిఎస్ అనుబంధ సంఘాలతో కలిసి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. వికలాంగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
నేను Telangana muscular dystrophy association state general secretary work చేస్తున్నాను. మరి గౌరవనీయులు మందకృష్ణ గారి మాది ఆధ్వర్యంలో గత సంవత్సరంగా మరి ఈ వికలాంగుల పెన్షన్ల పోరాటం జరుగుతుంది. ప్రభుత్వం మరి ఏమాత్రం కూడా మానవీయ కోణం ఆలోచించ ఆలోచించకుండా మరి మాలాంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తుంది. మరి కండర క్షీణత వ్యాధి అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి. మరి ఆ బాధితుల లైఫ్ టైం కూడా చాలా చిన్నది. మరి చాలామంది పిట్టల్లాగా రాలిపోతుర్రు. మరి ప్రభుత్వం ఏమాత్రం కూడా మానవీయ కోణం ఆలోచించకుండా వాళ్ళు ఏదో హామీ ఇచ్చి ఓట్లు వేసుకొని గెలిచి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి నేను మర్చిపోయినా అనుకుంటున్నారు. కానీ దివ్యాంగులని ఇంతగానో మీరు బాధ పెట్టడం మంచిది కాదు. మరి దాని పరిణామం ఏ విధంగా ఉంటుందో అది తెలియకముందే మరి మీరు స్పందించి దివ్యాంగుల సమాజానికి న్యాయం చేయాలి. మరి మీరు ఇచ్చినటువంటి హామీని మేము అడుగుతున్నాం. ఈ పెన్షన్లను తక్షణమే పెంచి దివ్యాంగుల సమాజాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.
నా పేరు అశోక్. ఈ కార్యక్రమానికి గౌరవ పద్మశ్రీ మందకృష్ణ అన్నగారి ఆదేశానుసారం అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లా కలెక్టర్ల ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు చేయూత పింఛన్దారుల హక్కుల పోరాట సమితి ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మొన్న ఇరవై రెండు నెలల క్రితము కాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చేయూత పింఛన్దారులకు వికలాంగులకు మరి వికలాంగులకు ఆరు వేలు, చేయూత పింఛన్దారులకు నాలుగు వేల పింఛను, వృద్ధులకు వితంతువులకు అందరికీ కలిసి అసలు పెంచుతామని అన్నారు. ఇంతవరకు మాట ఇచ్చి నిలబెట్టుకోలేని ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి ఈ వికలాంగుల బాధలు గాథలు తెలుసుకొని కనీసం పింఛను పెంచే విధంగా చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఈ సమయం అందే రాజీనామా చేసి దిగిపోవాల్సిందిగా కోరుచు వికలాంగుల హక్కుల పోరాట సమితి సంగారెడ్డి జిల్లా తరఫున కోరుచున్నాం.
సమితి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను, నా పేరు ఆనంద్ అండి. నేను ప్రస్తుతం ఇప్పుడు సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా వచ్చాను. అయితే నిజంగానే వాస్తవానికి మా వికలాంగులకు జరుగుతున్నటువంటి అన్యాయము ఈ ప్రపంచం లోపల ఎక్కడైనా ఉన్నదా అంటే నిజంగానే ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉందని కూడా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఓట్లు వేసుకోనక ముందు, మా ఓట్లు వేసుకునక ముందు మీరు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏమైపోయింది అనేది కూడా ఈ సంగారెడ్డి కలెక్టరేట్ తరఫు నుండి నేను మనం ఇక్కడ గద్దిస్తూ ఉన్నాం. ఏంటంటే వాస్తవానికి మా వికలాంగులు పని చేయలేనటువంటి వ్యక్తులు, మా వికలాంగులకు ఎట్లాంటి ఎటువంటిది కూడా చేసుకోవడానికి అవకాశం లేనటువంటి వ్యక్తులు, నానా రకాల వికలాంగులు మా వాళ్ళు ఉన్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మేము మిమ్మల్ని కాదు ఖచ్చితంగా మాకు పెంచండి అని మేము ఫస్ట్ మీకు అడగలేము. కానీ మీరు ఏంటంటే మీరు ఎలక్షన్ కాకముందే మేనిఫెస్టోలో రాసి మీకు మేము గెలిచిన వెంటనే మేము ఆరు వేలు ఇస్తామని చెప్పారు. అది ఏమైపోయిందో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు సమాధానం చెప్పాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే వాస్తవానికి మీరు ఇచ్చినటువంటి మాటనే మీరు నిలబెట్టుకోవాలని కూడా ఈ సభావికంగా నేను మనవి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు నిజంగానే మీరు మనిషి అయితే నిజంగానే మా మీద మానవత్వం అనేది ఒక మనస్తత్వం ఉంటే మా వికలాంగులను మీరు గమనించి మా వికలాంగుల పట్ల మీరు ఏమైనా జాలి గుణము దయ ఉంటే మాకు మీరు ఇస్తారన్నటువంటి మాట నిలబెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మేము నిజంగానే ఎటువంటి పని చేయలేనటువంటి వ్యక్తులం మేము. మీ ప్రపంచం లోపల నిజంగానే అత్యంతమైనటువంటి పేద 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 వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే నిజంగానే మా వికలాంగులే. ప్రపంచంలో మీరు ఒకసారి గమనించండి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అతి పేదమైనటువంటి పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరంటే వాస్తవానికి వికలాంగులే. ఈ వికలాంగులను మీరు మోసం చేయొద్దు. వికలాంగులను మోసం చేస్తే నిజంగానే రేపు పొద్దున మీకు శాపం వస్తుందండి. వాస్తవం చెప్తున్నాను నేను. మా వికలాంగుల మాట మాత్రం మంచిది కాదు. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు నిజంగానే మాకు ఇస్తున్నటువంటి ఆరు వేల పెన్షన్ మరి కండరక్షితం కలిగిన వారి వారికి కూడా పదిహేను వేల పెన్షన్ ఇవ్వాలని ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాం.
వికలాంగుల ఐక్యత.